హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. టిఫిన్కి పిండి ఏమీ లేనప్పుడు అయితే మనమైతే చాలా టెన్షన్ అయితే పడుతూ ఉంటాం కదండి. టిఫిన్ ఏం చేయాలని చెప్పేసి ఇడ్లీ పిండి లేదా దోశ పిండి అన్నీ అయిపోయినప్పుడు లేదా మనం మర్చిపోయినప్పుడు, అలాంటప్పుడు ఇలా జస్ట్ టెన్ మినిట్స్లో అయితే ఇలా చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ అడిగి మరీ చేయించుకుంటారండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోకి ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ రేషన్ బియ్యాన్ని అయితే ఒక గ్లా ఒక కప్పు వరకు అయితే తీసుకున్నానండి. వాటిని నీట్గా వాటి పైన ఉన్న దుమ్ము పోయేటట్లయితే ఒక రెండు సార్లు వాష్ చేసుకొని ఇలా ఒక ప్యాన్లో వేసేసి అయితే హీట్ చేసుకున్నాను. మంచిగా పొడి పొడిలాడేంత వరకు అయితే మంట సిమ్లో ఉంచేసి అయితే వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మీ దగ్గర ఒకవేళ రేషన్ బియ్యం ఉన్నట్లయితే రేషన్ బియ్యం తీసుకోండి, లేదంటే నార్మల్ బియ్యాన్ని అయినా తీసుకోండి. లేదు పిల్లల కోసం చేసినట్లయితే బియ్యం రవ్వ కూడా ఉంటుందండి. నేనైతే మా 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 పొలంలో బియ్యం మా పొలంలో అయితే వరి వరి పండిస్తామండి. ఆ బియ్యానికి అయితే నూకలు అనేవి వస్తాయండి సపరేట్గా. అవి మిల్లాడించినప్పుడు వాటిని అయితే తీసుకున్నానండి. జస్ట్ మీకు ఒక మీరు రవ్వ లేని వాళ్ళైతే ఇలా చేయండి. రేషన్ బియ్యం ఉన్నట్లయితే అలా తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత డ్రైగా అయ్యేంత వరకు మనం డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి బియ్యాన్ని. తర్వాత మిక్సీలో వేసుకోవాలి. రవ్వలు రవ్వలుగా అయితే మిక్సీలో వేసుకోండి. తర్వాత మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పిల్లలకి చేసే పని అయితే నెయ్యి వేసుకోండి. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలానే ఎండు మిరపకాయలు, ఒకటి పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక టమాటో, అలానే మీకు ఏ కూరగాయలు అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నేనైతే క్యారెట్, బీన్స్, అలానే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు కూడా వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా అన్నీ ఏవి అవైలబుల్గా ఉంటే ఆ కూరగాయలు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టమాటో కూడా వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోండి. ఒక నిమిషం తర్వాత కొన్ని జీడిపప్పులను అయితే యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉన్నట్లయితే వేసుకోండి, లేకపోయినట్లయితే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా కూరగాయలు బాగా మగ్గిపోయిన తర్వాత మనమైతే ఒక కప్పు రవ్వకు వచ్చేసి రెండు కప్పుల దాకా నీళ్ళనైతే తీసుకోవాలండి. పర్ఫెక్ట్. నేనైతే ఇక్కడ పిల్లల కోసం చేస్తున్నాను చెప్పేసి రేషన్ బియ్యం అయితే స్కిప్ చేశానండి. మేమైతే మేమైతే వరి వరి సాగు చేస్తామండి. వాటిని మిల్లాడించినప్పుడు అయితే మాకు సపరేట్గా బీ వరి నూక అయితే సపరేట్గా వస్తుందండి. వాటిని అయితే ఇప్పుడు నేను యూజ్ చేస్తున్నాను. మీకు ఆ నూక తెలుసో లేదో కామెంట్ చేయండి. చూడండి, వరి వరి పండించే వాళ్ళకైతే ఇది చాలా బాగా తెలుస్తుంది, ఎవరికైనా సరే తెలుస్తుంది అని నేను అనుకుంటున్నాను. మీకు తెలుసో లేదో.
ఈ వీడియో చూసే వాళ్ళకు మీకు కూడా నూకలంటే తెలుసా అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనకు చక్కగా అయితే వాటర్ మొత్తం బాగా మరిగిపోతున్నాయండి. ఒక కప్పు నూకలను అయితే నేనైతే ముందుగానే వాష్ చేసుకొని బౌల్లో వేసి అయితే మంచిగా కొద్దిసేపు ఎండబెట్టుకొని నేనైతే ఫ్రై చేసుకున్నానండి. ఒక రెండు నిమిషాల సేపు అయితే వీటిని మాడకుండా ఫ్రై చేసుకోండి. పిల్లలకి పెట్టే పని అయితే కంపల్సరీ వాష్ చేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఒట్టి క్లాత్ పైన వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా వాటర్ మరిగిపోయిన తర్వాత మనం ఈ రవ్వ నూకనైతే వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా మనం మనము పల్లీలు, పచ్చిశనగపప్పు అన్నీ మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. అన్నీ వేసుకున్నాం కాబట్టి హెల్త్ కూడా పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే చాలా మంచిదండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే మనం మనము ఉప్పు కరెక్ట్గా వేసామో లేదో ఒకసారి కలిపేటప్పుడు అయితే చెక్ చేసుకోండి. ఇలా ఇలా ఫిఫ్టీ పర్సెంట్ అయితే చక్కగా నూక ఉడికిపోయిన తర్వాత ఒకసారి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరనైతే సగం వరకు వేసుకోండి. ఇంకా మిగతా సగం అయితే చక్కగా అన్నం మొత్తం ఈ నూక మొత్తం ఉడికిపోయిన తర్వాత గార్నిష్ చేసుకోవడానికి కొద్దిగా కొత్తిమీరనైతే పక్కకు తీసి అయితే పెట్టేసుకోండి. చూడండి చక్కగా ఎంత బాగా పొడి పొడిలాడుతూ వస్తుందంటే అంత బాగా వస్తుందండి. మంట సిమ్లో ఉంచి అయితే ఒక రెండు మూడు నిమిషాలు మంట మొత్తం సిమ్లో ఉంచి కుక్ చేసుకున్నాం అనుకోండి, బిర్యానీ ఎలా కుక్ చేస్తామో అదే విధంగా కుక్ చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. మనం ఏ టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు ఇలా సింపుల్గా అయితే చేసుకోండి. రుచిలో అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టపడి తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అలానే ఇంకా వీడియోని లైక్ చేయకపోతే వీడియోని అయితే లైక్ చేయండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరనైతే నేనైతే ఇప్పుడు పైన కొద్దిగా వేస్తున్నానండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి మనం ఇందులో అన్ని అన్ని కూరగాయలు అలానే పేదవారికి బాదం జీడిపప్పు అయితే ఎక్కువగా కొంతమంది దగ్గర డబ్బులు లేని వాళ్ళ దగ్గర అయితే ఉండవు కదా ఫ్రెండ్స్. ఇలా పల్లీలు కనీసం పల్లీలు అయినా వేసి పిల్లలకు ప్రోటీన్ అందేటట్లుగా కొన్ని పల్లీలు వేసి చేసుకున్నామనుకోండి హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిదండి. చూడండి జీడిపప్పులు లేని వాళ్ళు అలాంటి వాళ్ళు కనీసం పల్లీలైనా వేసుకొని పిల్లలకైతే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి ఎవరైనా సరే.